హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల అండి. అలాగే ఇవాళ నేను దగ్గర దగ్గర ఒక ఒక అరవై కోడి పుంజుల వరకు పెట్టానండి. అరవై కోడి పుంజుల గురించి ఒకసారి చెప్తానండి. ఎందుకంటే ఇందులో మూడు వేల దగ్గర నుంచి కూడా పన్నెండు వేల రేటు వరకు కూడా కోళ్ళు ఉన్నాయండి. అలాగే వీటి తప్పని వీడియోలు వచ్చేసరికి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేస్తానండి. ఈరోజు మనం వీడియో పెట్టాం కాబట్టి మీకు ఎలా ఉంటుందంటే ఈ నాలుగు వేలు లోపు ఉన్నవి, ఐదు వేలు లోపు ఉన్నవి మ్యాక్సిమం చాలా స్పీడ్గా అయిపోతాయండి. పెద్ద రేట్లు ఉన్నవి మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. అలాగే మన దగ్గర రేటు రీసేల్ కాబట్టి కోడి రాగానే మనం తప్పని పెట్టేస్తాం. జర్నీలో అలసిపోయి ఉంటాయి. అలాగే మాకు ఎక్కువగా ఇన్ని కోళ్ళ మీద వాటికి శ్రద్ధ చేయలేక ఎండలో కట్టేయడం, బయట కట్టడం, నీళ్ళు అందకపోవడం ఇలా చాలా ఉంటాయి. ఇవన్నిటి వల్ల కొంచెం స్లో ఉండొచ్చు. మా దగ్గర నుంచి ఏ కోడి వచ్చినా సరే ఏడు వేలు ఎనిమిది వేలు లోపు కోడి ఏదైనా సరే ఖచ్చితంగా మీరు డీవార్మింగ్లు చేసుకోవాలి, వ్యాక్సిన్లు వేసుకోవాలి, తయారీలు పెట్టుకోవాలి. లేదంటే పట్టుకెళ్ళి వెంటనే కడియాలి, మా మీరు పందెం కట్టుకోవాలి. అంతే తప్ప నేను పంపించిన తర్వాత ఇది బరువు లేదు, ఇది అంత బలంగా లేదు అని అనడానికి అవ్వదండి. ఎందుకంటే మేము ఏంటంటే బరువులు బట్టి నెక్స్ట్ అది ఎన్ని కేజీలు ఉంది, బలంగా ఉందా లేదా ఆ లెక్కలో చూడమండి. ఎందుకంటే మనకి రంగు ఉండి వాటి యొక్క తప్పిని బాగుంటే మనం చిన్న కొడుకు కూడా ఎక్కువ కాస్ట్కి నేను కొని మళ్ళీ నేను ఎంతో కొంత లాభం వేసి నమ్ముతాను. అలాగే ఎనిమిది వేలు ఏడు వేలు దాటిన వాటికి ఖచ్చితంగా బలాలు ఉంటాయండి, అందులో డౌట్ ఏం లేదు. ఇందులో నేను కోడి ఎక్కడైతే బాగా దెబ్బలాడుతుందో చూసుకొని కొని కాస్త లాభం వేసుకుని అమ్ముతాం. మీకు ఐదు వేలు లోపు ఉన్నటికి అసలు ఏమీ డబ్బులు పెద్దగా ఏం తగ్గదండి. మీరు అడిగినా సరే ఏదో రెండు వందలు మూడు వందలు చేయగలం. పెద్ద కోళ్ళకైతే పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు కోళ్ళకైతే పర్సనల్గా ఫోన్ చేసి ఫైనల్గా ఎంత పడుతుందంటే చెప్తాను. అలాగే నేను తప్పిన వీడియోలు పెడతాను, స్లోగా ఉన్నాయి స్పీడ్గా ఉన్నాయని మీరు ఏమనుకోకర్లేదండి. ఎందుకంటే మీకు స్పీడ్గా ఉంటే కొంటారు, లేకపోతే మానేస్తారు, అంతే తప్ప దీనికి పేర్లు పెట్టక్కర్లేదు. మీ దగ్గర ఏవో పాత దొడ్లో పాత ఫైట్ పెట్టి ఇలా కావాలంటే అది మీరు అంత స్పీడ్ కూడా పెట్టారంటే అది దొడ్లో కూడా అవుతుందండి. ఆ స్పీడ్ కోడి దాన్ని సంవత్సరం అంతా మేపి ఓ పొమ్మల తోటలోని ఇంకా సైలెంట్గా ఉన్న ప్లేస్లోని పడపడ రెక్కల సౌండ్తో తనుకుంటాయి, ముదిరి బాగా తిన్నప్పుడు తనుకుంటాయి. అవి ఏంటంటే మనకి మన దగ్గర అలాంటిది ఉండదు. ఇవాళ సేల్స్ పెడితే రేపు అయిపోవాలి, లేదా ఒక పది రోజులు అయిపోవాలి, లేదా పదిహేను రోజులు అయిపోవాలి. దానివల్ల ఏంటంటే మా దగ్గర దెబ్బలాట్లు కొంచెం స్లోగానే ఉంటాయి. ఆ స్లోలోనే కానీ స్పీడ్లో కానీ మీకు నచ్చితేనే కొనుక్కుంటారు, నచ్చకపోతే వదిలేసేయండి, అంతే తప్ప. తర్వాత ఇది మా ఊర్లో పాతిక వందలకి మూడు వేలకి దొరుకుతుంది అనుకున్నారు అనుకోండి, వాళ్ళు అక్కడే కొనుక్కోండి. ఎందుకంటే మనకి రీసేల్ అనేది మనకి మేము కష్టపడి తిరిగి మంచి క్వాలిటీ ఎంచి నేను పెడతాను. నేను ఎక్కువ రేటుకే కొంటాను, కొన్ని దాని మీద కొద్దిగా ఎక్కువగా అమ్ముతాం. అది దానికి ఇష్టపడిన వాళ్ళు కొనుక్కోండి. మా దగ్గర కొని అమ్ముకుంటాం కంటే వాళ్ళు మాత్రం కొనుక్కోకండి, ఎందుకంటే ఇబ్బంది పడిపోతారు బాగా. తిరిగి మీరు అమ్మలేరు, లాభం కాదు కదా, లాస్ వచ్చేస్తుంది. అదేనా నేను ఉండి క్లియర్ చెప్తున్నాను. మీరు కోడిని కొనుక్కోవడానికి అవకాశం లేక పర్లేదు, మనం ఇది కొనుక్కొని తయారు చేసుకుంటే పర్లేదు, దీనికి దెబ్బలాట ఉంది అనుకున్న వాళ్ళే కొనుక్కోండి, అంతే తప్ప మీరు ఏదో బయట తిరిగి అక్కడక్కడ ఇంట్లో కాడ కొనుక్కుంటే మాత్రం నా దగ్గర కోడి మీకు ఎక్కువ రేట్లో ఉంటుంది. అది మాత్రం ఆలోచించుకోండి. నాకు ఎంత కోడి వచ్చినా సరే మీకు నచ్చింది నేను పంపిస్తాను, నచ్చినవి నేను ఏదో ఒకటి చేస్తాను, అంతే తప్ప మీకంటూ ఆన్లైన్ మాత్రం నేను చేయను. అదే నేను ఆల్రెడీ నేను వంద కోడి తెప్పిస్తే ఫిల్టర్ చేసి డెబ్బై కోడి పెట్టి ముప్పై కోడి తీసేస్తామండి మేము. మేము కొన్నిసార్లు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది నాది. ఎందుకు వస్తుంది అంటే నేను హెవీగా బాక్సులు రోడ్డు మీద వేయడానికి వెళ్ళినప్పుడు, అలాగే ట్రాఫిక్లో ఉన్నప్పుడు, సిగ్నల్స్ కార్డు ఉండేటప్పుడు, బాక్సులు చేతిలో ఉండేటప్పుడు గట్టా నేను కొద్దిగా ఫోన్ ఆపాల్సి వస్తుంది అండి, తప్పదు, నేను ఒక్కనే చేసుకోవాలి. స్విచ్ ఆఫ్ వచ్చిందంటే ఖచ్చితంగా మీరు వాట్సాప్లో రన్ అవ్వచ్చండి. అలాగే కొందరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాం. అది ఎందుకంటే ఒకేసారి మన వీడియో వైరల్ అవగానే వంద రెండు వందలు వాట్సాప్లో పడిపోతుంటే లేట్ అయిపోతుందండి. దాని గురించి మనం రిప్లై ఇవ్వలేకపోతున్నాం. ఆల్రెడీ మీ చిన్న మీ ఒకటి గమనించండి, వీడియో పెట్టిన తర్వాత రెండు రోజులకి చాలా కోళ్ళు అయిపోతాయండి. అందులోని చిన్న కోళ్ళు, పెద్ద కోళ్ళు అయితే ఉంటాయి, అవి ఏదో టైంలో వెళ్ళిపోతాయి. పెద్ద పెద్ద కోళ్ళు, చిన్న కోళ్ళు అయితే మాత్రం స్పీడ్గా వెళ్ళిపోతాయి. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని ప్రతి మూడు రోజులకు ఒకసారి వీడియో పెడతాను నేను. అలాగే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఎవరు కూడా అడ్వాన్స్ ఏదైనా కొట్టారనుకోండి, ఒక గంట రెండు గంటలు లేదా ఒక పూట అంతే, అంతకుమించి తప్ప ఎక్కువ రోజులకైతే అడ్వాన్స్ ఉండదండి. డోర్ డెలివరీలు ఉండవు. అలాగే ఏదైనా సరే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రాత్రి ఇలా బస్సు వచ్చింది, ట్రాన్స్పోర్ట్ చేసాం. తర్వాత పగలు వర్షంలో కూడా మా వాడు ఇలా చేస్తుంటారు ట్రాన్స్పోర్ట్లు. ఇలాంటి టైంలోనే కొద్దిగా ఫోను జేబులో ఉంటుంది, పైన బాక్సులు ఉంటాయి. ఇది రాత్రి ఒంటి గంటకి బస్సు వేరే చోట వేరే లారీ ఢీకొనడంతో ఇబ్బంది వచ్చిందండి. మళ్ళీ ఈ బస్సులో మళ్ళీ ఇంకో దగ్గర ట్రాన్స్పోర్ట్ చేశాను. ఇలాంటి టెన్షన్స్లో ఎప్పుడైనా ఫోన్ ఎత్తలేకపోతాం. మీకు ఎవరికైనా నాకు కావాలన్నా అది ఫోన్పే నెంబర్ ఇదండి, దీనికి ఫోన్పే చేయాలి, ఖచ్చితంగా కోడ్ అయితే వస్తుంది. అలాగే చిన్న చిన్న కోళ్ళు మూడు వేలు వెయ్యి గడ్డ లాంగులు కొనుక్కోకండి. బెంగళూరు, కర్నూలు, వనపర్తిలు, మంచిర్యాల అలాంటి వాటికి అవ్వదండి. Thank you all. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా వీడియోలు పెట్టండి. చాలామంది ఒక కోడి పుంజు పెట్టి దీన్ని తప్పని పెట్టండి అంటున్నారండి. అయితే వీడియో పెట్టిన రోజు ఆ మర్నాడు చాలా హెవీగా ఫోన్లు రావడం వల్ల మేము అన్నీ ఫార్వర్డ్ చేసేస్తున్నాం. దాన్ని ఒప్పుకున్న వాళ్ళు చూడండి, లేని వాళ్ళు అది ఎక్కడుందో చూసుకొని వెతుక్కోవాలి. నాకు అవకాశం ఉండి ఖాళీగా ఉంటే మాత్రం సింగిల్గానే పెడతాను, అవకాశం లేనప్పుడు మాత్రం ఫార్వర్డ్ అయిపోతాయండి. ఎందుకంటే ఒకేసారి నూట యాభై వాట్సాప్లు ఉంటే మనం ఏం చేయగలం, మొత్తం అన్నిటికీ ఫార్వర్డ్ అయిపోతాయి. అది కొద్దిగా అర్థం చేసుకోండి.